తోతాపురి మామిడి కొనుగోలు వ్యవహారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వంపై ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధినేత వైఎస్ షర్మిల ఘాటు విమర్శలు స్పందించారు. వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదలట్లేదు. తోతాపురి మామిడిని పండించిన రైతులని రైతులు తరగని కష్టాలని, ధరల పతనంతో కుదేలు అయ్యారని షర్మిల అన్నారు. తోతాపురి తీపి కాస్త ఇప్పుడు చేదు అయిందని వ్యాఖ్యానించారు. ఆరు ఆరుగాలం కష్టించి పండించిన పంటకు ధర లేక రైతు విలవిల్లాడుతుంటే కనీసం పట్టించుకునే పాపాన పోలేదు. మద్దతు ధర అందించి రైతులను ఆదుకోవడంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని అన్నారు. పదహారు రూపాయల ధర కడితే తప్ప కోలుకోలేమని రైతులు చెబుతుంటే నాలుగు రూపాయల కన్నా ఎక్కువ కొనడం లేదని మొత్తుకుంటుంటే పదకొండు పన్నెండు రూపాయలు అందించి న్యాయం చేశామని అబద్ధాలు చెప్పడం సరికాదని అన్నారు. తక్షణమే తోతాపురి రైతుల కష్టాలపై ఉన్నత స్థాయి కమిటీని వేయాలని వైఎస్ షర్మిల డిమాండ్ చేశారు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా చర్యలు చేపట్టాలని అన్నారు. ఈ విషయంలో వైఎస్ఆర్సీపీని కూడా వదలలేదేమో వదలలేదామె. ఆ పార్టీకి కూడా బాధ్యత ఉందని విమర్శించారు. నువ్వు కొట్టినట్లు చెయ్యి, నేను ఏడ్చినట్లు చేస్తా అన్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుందని షర్మిల ఎద్దేవా చేశారు. టీడీపీ కూటమి, వైఎస్ఆర్సీపీ మధ్య నడుస్తున్న వ్యవహారం ఇదేనని చురకలు అంటించారు. పైకి ఐదు వందల మందితో అనుమతి ఇస్తారు, పదివేల మందితో వచ్చినా సహకరిస్తారని షర్మిల అన్నారు. పరామర్శల పేరుతో దగ్గరుండి బల ప్రదర్శన చేయించారని షర్మిల చెప్పారు. కళ్ల ముందే జన సమీకరణ జరుగుతున్నా టీడీపీ కూటమి ప్రభుత్వం పెద్దల ప్రేక్షక ప్రేక్షక పాత్ర పోషిస్తుందని ధ్వజమెత్తారు. కూటమి వారి ప్రొడక్షన్లో పోలీసులు శాఖ సెట్టింగ్లో బా బంగారుపాలెం వైసీపీ మామిడికాయ సినిమాను రక్తి కట్టించారని సెటైర్లు వేసి స్పందించారు. టీడీపీ కూటమి ప్రభుత్వం సారథ్యంలో రైతుల పరామర్శ పేరుతో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నానా యా యాగి చేశారని షర్మిల ధ్వజమెత్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి వైఎస్ జగన్ దత్తపుత్రుడిగా అభివర్ణించారు. మోడీతో జగన్కు అక్రమ పొత్తు ఉందని మండిపడ్డారు. ప్రధాని మోడీ మద్దతుతో జగన్ ఏది చేసినా రాష్ట్రంలో చెల్లుబాటు అవుతుందని షర్మిల ఆరోపించారు. తలకాయ మీద కార్లు పో పోనిచ్చినా మామిడికాయలు తొక్కుకుంటూ వెళ్ళినా రపరపా నరుకుతామని బహిష్క బహిరంగ హెచ్చరికలు హెచ్చరించిన ఆయనపై చీమంత చర్య కూడా ఉండదని అన్నారు. ఇది డబ్బుతో కూడిన బల ప్రదర్శన తప్ప జగన్ రైతుల కోసం చేసిన పోరాటం కాదే కానే కాదని అన్నారు. రైతులపై జగన్ ది ముసలి కన్నీరు మాత్రమేనని షర్మిల ధ్వజమెత్తారు.